నమ్ముకొని ఇక్కడ కూడుకొని ఉన్నామంటే జగత్ పునాది అంటే భూమికి పునాది అయిక ముందే మనల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే దేవుని సేవకులకి వాక్యం చెప్పారనమాట. ఆ అయ్యగారు చెప్పిన దేవుని సేవకులు, అమ్మగారు చెప్పిన వాళ్ళు చేసిన ప్రార్థన పెట్టి ఈ కుటుంబం ఒకటే మల్లంపేట నుంచి వచ్చేవారు. మరి చాలామంది వచ్చారు కానీ జారిపోయి ఉండలేదు. మరి మీరు పరలోకం వెళ్ళడానికి ఎలా సిద్ధపడదంటే, నేను మా కుటుంబీకుల దగ్గర ఉంటే నేను దేవుని దగ్గరికి వెళ్ళలేను, ఏం సంపాదించినా వ్యర్థమే అని నీతిమంతులు పట్టుకుందనమాట. నీతిమంతుల్ని మరి నీతిమంతులు ఎలా ఉన్నారంటే మాకు తెలియదు, ఎవరికి తెలియదు నీతిమంతులు. నీతిమంతులు అంటే దేవుడు అయ్యగారికి వాగ్దానం ఇచ్చాడు. ఏమని వాగ్దానం? నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించావు, అందుచేత నీ తోటి వారిని నిశ్చయించి ఆరంభం అభిషేకించాడు మాట్లాడాడు. అలాంటి నీతిమంతులు చేర్చుకుంది ఈవిడ. మరి ఎంత గొప్ప భాగ్యం అండి. ఇలాంటి మరణం నాకు వస్తే ఎంతో మేలని నేను సంతోషిస్తున్నానండి. ప్రధానమంత్రి ఈ దేశంలోనే ప్రధానమంత్రికి దొరకదు ఇలాంటి భాగ్యము. ఏమండి, ఎంత ఆస్తున్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తున్నా ఈ భాగ్యం ఎవరికైనా దొరుకుతుందా? ఆమె ఎందుకు లేనిది, ఆమెకి ఎవరో కొడుకులు లేరు, కూతురు లేరు, పిల్లలు లేరు, ఎవరో లేరు, ఒంటిగత్తే. కానీ దేవుని సేవకులతో నీతిమంతులతో అంటాడు. ఎప్పుడు దాదాపు 40 సంవత్సరాలు బట్టి అలా ఎంటాడుతూనే ఉంది. నీతిమంతులు గృహం వదిలిపెట్టలేదు. నేను కూడా దాన్ని నిశ్చయించుకున్నాను, ప్రభా నాకు నీతిమంతులు దొరికినాను, నేను, నా పిల్లలు, నా భార్య, నా బిడ్డలు, నా మనవలు కూడా దేవుని సేవకుల పిల్లలతో మా అంతమైపోవాలి. కానీ మాకు చుట్టాలతో బంధువులతో పని లేదు ప్రభు. ఈ దినానికి కూడా దేవుని సేవకుల పిల్లలతో అలా మా తల్లిని పరలోకంలో పెట్టారు దేవుని సేవకులు. మరి Jogumpetaలో మార్తామని పెట్టారు. మరి ఎవరమ్మా, ఎరిగిలి గ్రేసమ్మ, ఎంతోమందిని దేవుని సేవకులు అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేసి పరలోకాన్ని పంపించారు. మరి ఇక్కడ ఈ ఊళ్ళోను కూడా నీలమ్మ గారు, జోషో గారు కూడా వాళ్ళ తల్లిని పరలోకానికి వెళ్ళేలాగా ప్రార్థన చేశారు. ఎవరో భాగ్యమ్మ గారు. మరి ఈమె కూడా పరలోకం వెళ్ళిందంటే మరి వాళ్ళకి గొప్ప భాగ్యం ఆ దేవుని సేవకులు అయ్యగారిని పెట్టి అమ్మగారిని పెట్టి ఈ భాగ్యం దొరికింది. మరి జోషో గారు, నీలమ్మ గారు కూడా ఈ రెండు ఆత్మల పరలోకానికి ఎంత గొప్ప భాగ్యం అండి. మరి ఈ గొప్ప భాగ్యం దొరకాలంటే దొరకదండి. ఇలాంటి మరణం కావాలని ప్రభా నాకు కావాలని అందరూ ప్రార్థన చేసుకోండి. నాకు కావాలి ప్రభా. ఈ లోకంలో ఏమీ లేదు. ధనవంతుడు ఉన్నాడు, ధనవంతుడు కేకలేసాడు, కానీ లాజరు కుష్ఠరోగంతో నుండి చనిపోయి పరలోకానికి వెళ్ళాడు. అలాగే ఆ కుష్ఠరోగంతో లాజర్ల ఈమె పరలోకానికి వెళ్ళిందంటే దేవుని సేవకుల యొక్క ప్రార్థన అనమాట. ఆ దినాల్లో ప్రార్థన చేస్తే అయ్యగారు ఎలా చేశారంటే, ఆయన మీదకి దేవుని ఆత్మ బలంగా ఎలాగొచ్చిందంటే, దావీదు మహారాజుని సమూయేలు వెళ్ళి ప్రార్థన చేసి తైలపు కొమ్మించి అభిషేకించినప్పుడు దేవుని ఆత్మ వచ్చినప్పుడు సింహాన్ని ఎలుగుబంటిని గొల్యాతుని ఎలాగైతే సంహరించడానికి బలం ఇచ్చినాడో అలాంటి బలం ఉండేది దేవుని సేవకులు అయ్యగారికి. ఆయన ఒంటరిగానే ఉండేవారు, ఒక్కరే ఒంటరిగానే. అమ్మగారు ఒక్కరే ఇంటి దగ్గర ప్రార్థన చేశారు, ఇంకెవరో లేరు, ఇద్దరే. ఏ టైంలో చూసినా అమ్మగారు ఇంటి దగ్గర ప్రార్థన చేస్తే చిన్న గుడారం ఉండేది, గుడారం అబ్రహాం గుడారం లాంటిది. మేడలో బిద్దులు కాదు, Jogumpetaలో గుడారంలో అమ్మగారు ఇప్పుడు ప్రార్థన. సేవ అంటే మాటలతో పని కాదు. అయ్యగారు సేవ చేశారంటే అమ్మగారి ప్రార్థనే, ఇంకేమీ లేదు. ఆ ప్రార్థన ఆ సేవకి ఆధారం అదే అనమాట.
అందుచేత మీ పరలోకానికి వెళ్ళగలిగింది. మరి మా కుటుంబంలో కూడా మా తల్లిని పరలోకానికి పంపించారు దేవుని సేవకులు. అయ్యగారు అనేవారు, తమ్ముడా నేను చెప్పినట్టు చేయకపోతే చచ్చిపోతావు అయ్యా అనేవారు. అయ్యా నేను చచ్చిపోనంటే అనేవాడు. ఎందుకని అంటే చూద్దాం తమ్ముడికి ఎంత విశ్వాసం ఉంటుంది. నేను చచ్చిపోనండి బాబు, నాకేం భయం, మీరు ఉండగా నాకేం భయం లేదు. అమ్మగారు కూడా సరే అన్నారు, తమ్ముడు నోవహు నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎదిరించే చచ్చిపోతున్నారు. అమ్మగారు నేనేం చచ్చిపోను తల్లి, నేనేం చచ్చిపోతాను మీరు ఉండగానే. ఇప్పుడు కానీ సరే అమ్మగారు ఒకళ్ళు ఏదైనా అన్నా సరే నేను బాధ పెట్టుకోను, చచ్చిపోతాం అన్నారు అనుకో, నేను చచ్చిపోనమ్మా మీరు ఉన్నారు కదా నాకేం ప్రార్థన చేస్తారు. అలాంటి ప్రేమ ఉండాలండి. ఆ ప్రేమ లేకపోతే చచ్చిపోతాను నిజంగానే. నాకు దేవుడు మా 3 సంవత్సరం నవంబర్లోని మా గర్భాను మాస్టర్ జోసెఫ్ గారు అయ్యగారు వచ్చారు. నేను ఇలా మందిరంలో కూర్చొని నోవహు రమ్మన్నారు. బైబిల్ పెట్టుకొని వెళ్ళాను. తీసుకురండి నా వెనకాల రా అన్నారు. ఎక్కడికంటే నా వెనకాల రా నువ్వు అన్నారు. నీకు తెల్లటి వస్త్రాలు ఉన్నాయి అక్కడ ఇస్తాం రా అంటున్నారు. అదే నేను పరలోకం వెళ్తాను కోసం అనుకున్నాను. సగం దూరం వెళ్ళాక బస్సు వచ్చింది. ఇద్దరు అక్కడ నిలబడ్డారు, నేను నిలబడ్డాను. బస్సు వెళ్ళిపోతుంది. అయ్యా బస్సు వెళ్ళిపోతుంది, మరి బస్సు ఎక్కుతా ఉన్నారు కదా అన్నాను. ఈ బస్సు వెళ్ళిపోయినా నేను ఇంకో బస్సుకి వెళ్దాం అన్నారు. ఆ రెండో బస్సు మళ్ళీ మనం పోయిన నవంబర్లో వచ్చింది. నవంబర్లో అయితే బస్సు ఎక్కమన్నారు, నేను ఎక్కడండి ఇంకా నాకు సిద్ధపోవట్లేదు అన్నాను. రెండో బస్సు పోయింది. మళ్ళీ మన ప్రభు మాట్లాడారు, నువ్వు వచ్చి నెల వచ్చి సంవత్సరం నవంబర్ 23, 24 తారీఖు చచ్చిపోతా ఉన్నారు. రేపు నాకు మళ్ళీ నవంబర్లో మళ్ళీ నేను దేవుని రాజ్యానికి వెళ్ళడానికి నాకు అప్పుడు పిలుపు తయారైంది. కానీ నేను ఒకటి అడుగుతున్నాను, ప్రభు బాబు నాకు ప్రార్థన చేయండి, నేను చచ్చిపోవడానికి సిద్ధమే. ఎప్పుడైనా దేవుని రాజ్యానికి వెళ్ళిపోవడం మంచిదే, ఎప్పుడైనా చచ్చిపోతాను, నాకు సంతోషమే. కానీ పిల్లలు ఉన్నారు, కొంచెం వాళ్ళు చూసుకోవాలి. అల్లుడు చనిపోయాడు, పిల్లల కోసం బ్రతికించండి బాబు అని ఉపవాసం ఉండి అప్పుడే 2 సార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేయించుకున్నాను ఇంటి దగ్గర. మళ్ళీ ఇంకోసారి ఉపవాసం ఉండి ప్రార్థన చేయించుకుంటాను. ఎందుకంటే కొన్ని రోజులు నీతిమంతులతో కలిసి ఉండాలి, నీతిని వెతకాలి. నీతి దొరకాలంటే అందరికీ ఈ భాగ్యం దొరకదు. మా ఎవరితో మాట్లాడంటే ప్రభు, మా ఎవడన్నదంటే ప్రభు ఇంతమంది ఉన్నారు ఈ లోకంలో, ఏంటి మేమని అన్ని పరిసరి చేయను అన్నదంట. ప్రభు అన్నారంటే అప్పుడు, అమ్మా భూమికి పునాది మన పొందే మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకున్నాను, దేవుని సేవకులు ఈ మెంట మంది మందిరం కడతారని, సేవ చేస్తారని, మీరు పరిసర చేస్తారని జగత్ పునాది వేయబడకుని మిమ్మల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నారంట. ఇక్కడ ఈ మందిరం కట్టారంటే ఇదంతా దేవుని ఏర్పాటు అండి ఇది. మరి ఈ ఏర్పాటును పెట్టి మనం అందరం చేసేది ఏమీ లేదు. కానీ ఎలాంటి మరణం నాకు కావాలి ప్రభా. ఇంకోటి ఏంటంటే నీతిమంతులు ఏడవకూడదు. నీతిమంతులు Jogumpeta సంఘాన్ని విడిచిపెట్టి కొంతమంది చనిపోయారు, చాలామంది చచ్చిపోయారు. ఏమైనా సరే చచ్చిపోవడానికి లేదు. మరి ఎందుకు Jogumpeta సంఘాన్ని విడిచిపెట్టకూడదండి నేను అడిగితే, నేను ఒకసారి నాకు కొంచెం ఇబ్బంది వచ్చి ప్రభు నేను గాంధీనగర్ వెళ్ళిపోతాను అన్నాను. ఆ Jogumpeta 20 సంవత్సరాలు ఉన్నాను. అప్పుడు ప్రభు ఏం చెప్పారంటే, నోవహు నువ్వు గాంధీనగర్ వెళ్ళడానికి వీలేదయ్యా, ఈ స్థలము నేను కోరుకున్న స్థలం జోగంపేట మెట్ట, ఇది యూదా బెత్లెహేము యెరూషలేము నివాసంగా చేసిన అన్నాడు. ఈ పరిసర ప్రాంతానికి ఆ స్థలం ఒక యూదా బెత్లెహేము యెరూషలేము నివాసము. ఇప్పటికీ నేను అదే ప్రార్థన చేస్తాను. జోగంపేట వెళ్ళానంటే గోళ్ళ ముద్దు పెట్టుకుంటాను, ఎందుకంటే బెత్లెహేం అలాంటి స్థలము. ఆ స్థలాన్ని ఎవరు కూడా చిన్న చూపు చూడకండి, ఆ భక్తులు ఎవరు చిన్న చూపు చూడకండి. అలా సిద్ధపాటు చేశాడు. ఇంకో మాట ఏం చెప్పాడంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళా సరే, ఏ సంఘానికి వెళ్ళా సరే, ఏ సేవకుల దగ్గరికి వెళ్ళా సరే, మరి ఇలాంటి భక్తులు ఎక్కడా లేరు. ఏమని చెప్పారంటే, దానియేలు అయ్యగారు లాగా అయ్యగారు చెప్తారు, దీవెన అమ్మగారు లాగా అమ్మగారు చెప్తారు. మద్రాసులో ఉన్న సేమ్ ఇక్కడ జరుగుతుంది, ఎక్కడా లేదు. ఏ టౌన్లో కూడా, మరి కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, గుంటూరు కానీ, విశాఖపట్నం కానీ ఎక్కడ ఎలాంటి సేవకులు లేరు, ఎలాంటి భక్తులు లేరు అని ప్రభు నాకు అన్ని చెప్పేవారండి. అందుకే నేను ఉండేవాడిని, లేకపోతే నేను ఉంటాను, నా పిల్లలు ఉంటాం, మేము ఉంటామండి. మరి ఇప్పుడు కూడా నాకు అదే ఆశ. మా తల్లి పరలోకానికి వెళ్ళిపోయింది, ఒకవేళ నేను వెళ్ళిపోయాను అనుకోండి, తర్వాత నా పిల్లలు వెళ్ళిపోతారు. నా మనవలు కూడా ఆ పిల్లలతో ఉండాలి, నీతిమంతులతో ఉండాలి. మరి నీతి కావాలని నేను ఒకసారి ప్రార్థన చేశాను, ప్రభా నాకు నీతిమంతులు దొరికితే పరిచర్య చేస్తానంటే అప్పుడు నీతిమంతులు నాకు చూపించాడు దేవుడు. అప్పుడు కాడి నుంచి నేను ఈ సహవాసంలో ఉన్నాను. మరి దేవుని సేవకులతో కలిసి ఉన్నాను. మరి దేవుని సేవకులు ఇబ్బంది పెట్టినా సరే క్షమించమని అడుగుతాను. ఒకవేళ ఎవరైనా నేను ఏదైనా నన్ను అన్నా సరే కానీ బాబు నా మీద మీరు ఎన్నన్నా సరే కోపడ్డా కొట్టినా సరే కానీ మీరు అన్నది నాకు దీవెన అన్న అనుకున్నాను అనుకోండి, నాకు ఆ శాపం పోతాయి, ఆ మరణం పోతాయి, బాధలు పోతాయి, ఏమి మరణాలు రావు. మరి చెప్పాలంటే చాలా ఉంది కానీ మరి ఇంతటితో సరిపెడతాను. ఈ వాక్యం ఇచ్చినందుకు జోసఫ్ గారికి, అమ్మగారికి, నీలమ్మ గారికి, బాబుకి, మరి దేవుని సేవకుల బిడ్డలకి అందరికీ వందనాలు.
Thank you, వందనాలు.